ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం, ప్రతి ఒక్కరికి, అండ్ వచ్చిన యూనియన్ మెంబర్స్ అందరికీ, ప్రెస్ అందరికీ, మీడియా అందరికీ thank you so much అండి. నన్ను ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్క మెంబర్కి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. అండ్ ఏదైతే మన యూనియన్ సమస్యలు ఉన్నాయో అవన్నీ మ్యాక్సిమం మొత్తం ఏమీ లేకుండా క్లియర్ చేస్తానని భరోసా ఇస్తున్నాను. Thank you.
పక్కకు చెవుల అన్న ఈ విజయం నీదే అంటుండు. 100% నాదే. నీకు ఏదైతే ధైర్యం ఇచ్చిందో ఆ ధైర్యము మా బిడ్డకు Sumalatha కు, మా డాన్సర్ కుటుంబానికి ఏదైతే సమస్య ఉందో జాగది, అది 100% ఇప్పుడు ఆడ సర్పంచ్ కూడా గెలిచిండు. నేను ముందుండి సాల్వ్ చేస్తా. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా ప్రాబ్లం క్లియర్ చేద్దాం. ఏదన్నా ఇష్యూ ఉంటే యూనియన్ పెద్దలు మన సోమరాజు అన్న ఉన్నాడు, మన వెంకటేష్ సల్మాన్ ఖాన్, మా శ్రీధర్ రెడ్డి అన్న, మా కళ్యాణ్ అన్న, మా దామోదర్ అన్న, మా మాస్టర్ స్వర్ణ మాస్టరు, మా ఆర్పి మెల్లగా మాట్లాడుతుండ ఆర్పి భరత్ భూషణ్ అన్న, ఇంకా అనిల్ మా ఫెడరేషన్ నా సోదరుడు, మా అమ్మిరాజన్న, మా దురయ్యన్న, మా సురేష్ అన్న, చెప్పుకుంటా పోతే చాలామంది ఉన్నారు. శ్రీకాంత్, చాలామంది ఉన్నారు. చెప్పుకుంటా పోతే ఏదన్నా సమస్య ఉందంటే మన సినిమా కుటుంబం మన దాంట్లోనే చేసుకోవాలి. ఈ కేసులు బీసులు పెట్టుకోవద్దు, ఎందుకంటే అనవసరమైన పెద్దగా చేసుకోవద్దు. ఈ జాగ సమస్య కూడా మీ వల్లనే లేట్ అయింది. అది నేను ముందుండి ఇప్పించిన కాబట్టి నా జిమ్మెదారు విన్నావా? ఈ జాగకు కారణం మన శ్రీధర్ రెడ్డి అన్న. ఆయనను కావాలని ఒకడు వెనుకకు ఒకడు ముంగడు గుంజిండు.